హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. చాలామంది కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకునే ప్రాసెసింగ్లో చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో ఎవరు కూడా మిస్టేక్స్ అనేది చేయకుండా సక్సెస్ఫుల్గా పాన్ ఆధార్ లింక్ అనేది ఎలా చేయాలో మనకి యూట్యూబ్ ఛానల్ నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత కూడా చాలామంది కూడా సో వారికి ఏంటంటే తుత్తరు అంటారు దాన్ని. సో అది వాళ్ళకి ఏంటంటే ఆకుండా వీళ్ళు నేను చెప్పే ప్రొసీజర్ని అంటే వీడియో మొత్తం చూడకుండా మధ్యలోనే వీళ్ళు ఆ వీడియోని ఎండ్ చేసి ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇలా ప్రాసెసింగ్ స్టార్ట్ చేయడం వల్ల సో వీళ్ళకి ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా పేమెంట్ అప్డేట్ కావు, తర్వాత పాన్ ఆధార్ లింక్ కూడా అవ్వు. సో చాలామంది ఏంటంటే పేమెంట్ పే చేస్తారు, పేమెంట్ కూడా అప్డేట్ అయిపోతుంది, కానీ వీళ్ళు లింక్ రిక్వెస్ట్ పెట్టరు అనమాట. సో ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా వీరికి పాన్ ఆధార్ లింక్ అనేది అవ్వదు. సో వాళ్ళకి ఎప్పటికీ కూడా సో not linked అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. సో ఈ రోజు వీడియో మనమైతే మరి మనం thousand rupees late penalty pay చేసిన తర్వాత పేమెంట్ అప్డేట్ అయిన తర్వాత సో మనం చేయవలసిన నెక్స్ట్ స్టెప్ ఏంటో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఫ్రెండ్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్లోకి మీరైతే రావాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు link Aadhaar, link Aadhaar status అని చెప్పేసి మీకు రెండు ఆప్షన్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే లింక్ ఆధార్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు PAN card number, Aadhaar card number enter చేయమని చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ మీరైతే ఎంటర్ చేసి వ్యాలిడ్ మీద క్లిక్ చేయండి. మనం వ్యాలిడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ your payment details are verified, please click on continue to proceed with submission of Aadhaar PAN linking request అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే మనకు పేమెంట్ డీటెయిల్స్ అనేవి మనకు వెరిఫై అవ్వడం జరిగింది. అంటే మనం అయితే thousand rupees late penalty pay చేసామో ఆ యొక్క అమౌంట్ అనేది మనకు సక్సెస్ఫుల్గా మనకు అప్డేట్ అయితే అవడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే సో అమౌంట్ అప్డేట్ అయింది కాబట్టి మీరైతే లింక్ రిక్వెస్ట్ మీరైతే పెట్టుకోండి అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఏం చేయాలంటే కంటిన్యూ మీద ట్యాప్ చేయండి. మనం కంటిన్యూ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు నెక్స్ట్ స్టెప్లో మనకి పాన్ కార్డ్ నెంబర్ చూపిస్తూ ఉంటారు, తర్వాత మనకి ఆధార్ కార్డ్ నెంబర్ చూపిస్తారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే నేమ్ యాజ్ పర్ ఆధార్ అండి. మీకు ఆధార్ కార్డులో ఏదైతే నేమ్ ఉందో ఆ యొక్క నేమ్ని మీరైతే ఎంట్రీ అయితే చేయాలి. సో ఎంట్రీ చేసిన తర్వాత సో నేనైతే ఎంట్రీ చేస్తాను. నేమ్ను మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క పాన్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్ మీరైతే ఎంటర్ అయితే చేయండి. సో నేనైతే మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ని మనం ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ I have only year of birth in Aadhaar card, I agree to validate my Aadhaar details అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీకు ఆధార్ కార్డులో కేవలం మీకు ఇయర్ బట్టికి మాత్రమే ఉన్నట్లయితే, అంటే డేటు మంత్ లేకుండా ఇయర్ బట్టికి ఉన్నట్లయితే ఇక మీరు టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేయండి. సో మాకు అంతా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే అసలు మీరు ఈ ఫస్ట్ ఆప్షన్ మీరు అయితే టచ్ చేయాల్సిన పని లేదు. మీకు ఇక్కడ సెకండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, I agree to validate my Aadhaar details అని చెప్పేసి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేసి ఇక్కడ మీరైతే లింక్ ఆధార్ మీద క్లిక్ చేయాలి.
మన లింక్ ఆధార్ మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఆ యొక్క ఓటీపీని మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇప్పుడైతే కస్టమర్కి అయితే కాల్ అయితే చేస్తున్నాను.
Hello
madam OTP చెప్పరా?
five six seven six
Five six seven six
seven six seven nine
seven nine.
five six seven six seven nine.
Okay ma'am, okay ma'am. So ఇక్కడ మనం ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత your Aadhaar PAN linking request has been received and sent for validation. In case required please check the status after forty eight hours by clicking on link Aadhaar status under quick links on home page అని చెప్పేసి మనకు ఇలా చూపిస్తూ ఉంటుంది. అంటే మనం సక్సెస్ఫుల్గా పాన్ ఆధార్ లింక్ రిక్వెస్ట్ మనం అయితే పెట్టడం జరిగింది. దీన్ని మనం ఏం చేస్తాం, ఓకే చేద్దాం. సో మనమైతే హోమ్ పేజ్లోకి వచ్చేస్తాం. సో ఫ్రెండ్స్, మనం హోమ్ పేజ్లోకి వచ్చిన తర్వాత మనకు పాన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ అనేది అయిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు లింక్ ఆధార్ స్టేటస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మనకు లింక్ ఆధార్ స్టేటస్ అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీరు ఎంటర్ చేయండి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ మీరైతే ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు వి లింక్ ఆధార్ స్టేటస్ అని చెప్పి చూపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత your PAN card number is already link to given Aadhaar అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. అంటే మనం పాన్ కార్డ్ రిక్వెస్ట్ పెట్టిన ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మనమైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో నేను హోమ్ పేజ్లోకి వచ్చేస్తాను. ఫ్రెండ్స్, చాలామంది కూడా పాన్ ఆధార్ లింక్ అవక సో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఎవరు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు కనుక పేమెంట్ చేసే దగ్గర నుంచి సో మీకు పాన్ ఆధార్ లింక్ సక్సెస్ఫుల్గా అయ్యే వరకు కూడా మేమైతే మీకు హెల్ప్ అయితే చేయడం జరుగుతుంది. హెల్ప్ అంటే మీకు ఫ్రీగా కాదండి, సో పెయిడ్ సర్వీస్ అనమాట. ఇక్కడ మీ డిస్ప్లే మీద ఒక వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ యొక్క నెంబర్కి మీరైతే వాట్సాప్ చేయండి మీ యొక్క ప్రాబ్లమ్ని. సో మీ యొక్క ప్రాబ్లం మేమైతే వందకి వంద పర్సెంట్ మేము రెక్టిఫై చేయడం జరుగుతుందండి. సో ఎవరు కూడా సరదాగా ఇన్ఫర్మేషన్ కోసం చేయొద్దు. ఇన్ఫర్మేషన్ కోసం అయితే మీరు వీడియోలు చూడండి, అంతేగాని మీరు వాట్సాప్లోకి వచ్చేసి టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మీకు బదులు మేము ఒక పది మందికి రిప్లై ఇచ్చుకుంటాం. తర్వాత ఒక వీడియో కూడా చేసి ఒక పది మందికి ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. చా వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి టైంపాస్ కోసం చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అదైతే మీరు వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో పెడితే నేను రిప్లై ఇస్తాను. ఒక పది మందికి వాళ్ళకి తెలుస్తుంది. సో వాళ్ళు ఏంటంటే నాకు వాట్సాప్ చేయకుండా సరిపోతుంది అనమాట. అది ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching.